మాల సంఘం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జన విజ్ఞాన పరిషత్ కమ్యూనిటీ గ్రంథాలయమును గోదావరి ఖని మాతంగి కాంప్లెక్స్ నందు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. Doctor B Mohan Rao, Krishnamurthy, C I doctor Dayananda, team Peddapalli జిల్లా అధ్యక్షులు బద్దం డానియల్ వీరి యొక్క చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి గ్రంథాలయాన్ని ప్రారంభించారు. డానియల్ ప్రసంగిస్తూ గ్రంథాలను జ్ఞానానికి నిలయము, పుస్తకము మనకు నిజమైన స్నేహితు లాంటివాడు, చదువులే వ్యక్తిత్వ వికాసము, సమాభి సమాజాభివృద్ధి జరుగుతుందని తెలియజేశారు. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరూ గ్రంథాలయంను ఉపయోగకరమని గుర్తు చేయాలనేదే పేద పిల్లల చదువుకుని ప్రజలకు కావాలని తెలియజేశారు.
ఈరోజు ఈ జన విజ్ఞాన వేదిక లైబ్రరీని ప్రారంభించిన ప్రతి ఒక్క మాల సోదరులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఈ ఈ లైబ్రరీ అనేది ప్రపంచంలో మనిషికి మంచి మిత్రుడు ఓలంటే పుస్తకాలే. అటువంటి కొన్ని వందల వేల పుస్తకాలు చదివినటువంటి అంబేద్కర్ తన జ్ఞానోదయంతో ప్రపంచ దేశాలు అన్ని తిరిగి దాదాపు ముప్పై నాలుగు పట్టాలు సాధించాడు. అదేవిధంగా ఈ లైబ్రరీలో కూడా అందరూ పుస్తకాలు చదువుతూ తన యొక్క విజ్ఞానం పెంచుకుంటూ, సామాజిక స్పృహలో భాగంగా విజ్ఞానం పెంచుకుంటూ వారి యొక్క ముందడుగు వేయాలని కోరుకుంటున్నాను.